కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటుకు ధారాదత్తం చేయడాన్ని వ్యతిరేకిస్తూ వాటి రక్షణ కోసం ఏఐటీయూసీతో పాటు తొమ్మిది కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవైన సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చామని, ఈ సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటీయూసీ నారాయణపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కొండన్న కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేశారు. ఆదివారం నాడు నారాయణపేట జిల్లా మక్తల్ మండలంలో జరిగిన ఏఐటీయూసీ అనుబంధ రంగ మార్కెట్ హమాలీ, లోడింగ్ అన్లోడింగ్, చాటా స్వీపర్స్, భవన నిర్మాణ తదితర కార్మిక సంఘాల సమ్మె సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు కొండన్న. ఈ సందర్భంగా కొండన్న మాట్లాడుతూ రెండవసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం రంగ సంస్థలైన రైల్వే, విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, బొగ్గు గనులు, బీఎస్ఎన్ఎల్, రక్షణ రంగం, ఎయిర్ ఇండియా, రోడ్డు రవాణా, బ్యాంకులు, ఎల్ఐసి, ఆయుధ కర్మాగారాలు తదితర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ వంద శాతం ఎఫ్టీఐలకు అనుమతించిందని, కార్మిక రంగం పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తూ నలభై మూడు రకాల లేబర్ చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి యాజమానులకు అనుకూలంగా, కార్మికులకు శరఘాతంగా తయారు చేసిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వానిదే అన్నారు. దశాబ్దాల కిందటి నుంచి కార్మిక వర్గం అనేక త్యాగాలు చేసి ఎన్నో సంఘటితమైన సమరశీల ఉద్యమాలను నిర్మించి సాధించుకున్న కార్మిక సంక్షేమ చట్టాలు, హక్కులను కేంద్ర ప్రభుత్వం ఒక్క కళ్ళం పోటుతో కాలరాస్తున్నదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలోని యాభై కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు సంక్షేమం కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా అంబానీ, అదానీ, విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి ధనిక వర్గాల ప్రయోజనాల కోసం లక్షల కోట్ల రూపాయల రాయితీలను అందిస్తున్నదని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర సర్కార్ కార్మికుల రైతాంగ సమస్యల పరిష్కారం పట్ల చిత్తశుద్ధిని ప్రదర్శించాలని, యాభై కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికుల ప్రయోజనాల కోసం సమగ్ర సంక్షేమ భద్రత చట్టాలను రూపొందించాలని, అసంఘటిత రంగ శ్రామికులై హమాలీ, ఆటో, చాట భవన నిర్మాణ కార్మికులు, మధ్యాహ్న భోజన పథకం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, వ్యవసాయ కార్మికులు, ఆశా, అంగన్వాడీ రంగాల కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నదని ఆయన హితవు పలికారు. దేశ ఆర్థిక వ్యవస్థను పూర్తిగా దిగజార్చే నిరంకుశ విధానాలను దేశంలో వీడాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ విధానాలను నిలిపివేయాలని కొండన్న డిమాండ్ చేశారు. ఈ పరిస్థితుల్లో శ్రామిక వర్గం ఐక్యంగా కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక బీజేపీ ప్రభుత్వ విధానాలను ధిక్కరిస్తూ, వ్యతిరేకిస్తూ రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఆరున ఏఐటియుసి కార్మిక సంఘాలు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె తలపెట్టిందని అన్నారు. అన్ని రంగాలలో పనిచేసే కార్మికులు సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశాల అనంతరం ఏఐటియుసి ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి వ్యవసాయ హమాలీ, లోడింగ్ అన్లోడింగ్, చాటా స్వీపర్స్, భవన నిర్మాణ కార్మిక సంఘాల నాయకులు మామిళ్ల అంజప్ప, జుట్ల రాములు, జగ్గలి శివయ్య, కర్రె అంజప్ప, గురపల్లి హనుమంతు, కుర్మప్ప తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి. నవంబర్ ఇరవై ఆరో తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. నవంబర్ ఇరవై ఆరో తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్న హమాలీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్. అమలు చేయాలి. మార్కెట్ యార్డులో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు కార్మిక చట్టాలను అమలు చేయాలి. అమలు చేయాలి. మార్కెట్ యార్డులో పనిచేస్తున్న హమాలీ చాటా కార్మికుల చట్టాలను అమలు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జయప్రదం చేయండి. నవంబర్ ఇరవై ఆరున జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. నవంబర్ ఇరవై ఆరున జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక సోదరులారా, ఈరోజు మనం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో హమాలీ మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నటువంటి హమాలీ, దడవై, చాటా, స్వీపర్ కార్మికుల యొక్క పోస్టర్ విడుదల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నవంబరు ఈ నెల ఇరవై ఆరో తారీఖున కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ, నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ ఏఐటీయూసీతో పాటు తొమ్మిది జాతీయ కార్మిక సంఘాలు, అదే రకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, రాష్ట్ర గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా రేపు ఇరవై ఆరు నవంబర్ నా సమ్మె చేయబోతా ఉన్నారు. ఆ సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజు మనం మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నాం. మార్కెట్ యార్డ్ అనేది ఒక అడ్డా ఉన్నది. మనం మనతో పాటు ఈ కార్మికులతో పాటు గతంలో ఒక ముప్పై ఏళ్ల నుంచి నలభై ఏళ్ల నుంచి కార్మికులు ఇక్కడ ఉపాధి పొందుతా ఉన్నారు. మార్కెట్ యార్డ్ ద్వారా రైతులకు, కార్మికులకు, రైతులకు, ప్రభుత్వానికి, కార్మికులకు, ప్రభుత్వానికి అందరికీ సౌకర్యవంతమైన పద్ధతిలో మార్కెట్ యార్డ్ వ్యవస్థ కొనసాగుతూ వస్తూ ఉన్నది. ఈ వ్యవస్థని ఈ కేంద్ర ప్రభుత్వం నూతన వ్యవసాయ చట్టాన్ని తీసుకొని వచ్చి డైరెక్ట్ గా రైతుల దగ్గర నుంచి పోయి కొనాలి, రైతులు లేకుండా ఏ రాష్ట్రానికి పోయి అమ్ముకోవచ్చు అనే ఒక కొత్త జీవోని తీసుకొని వచ్చింది. ఆ జీవో ప్రకారము ఒక పేద రైతు ఒక ఇరవై బస్తాలు యాభై బస్తాలు పండిస్తే ఆయన ఆ ట్రాన్స్పోర్ట్ తీసుకొని పోయి మార్కెట్ యార్డ్కి రాకుండా ఏ కర్ణాటకకో, ఏ బీహార్కో, ఏ ఢిల్లీకో తీసుకొని పోయి గిట్టుబాటు ధరకు అమ్ముకోగలుగుతాడని చెప్పేసి ఆ జ్ఞానం కూడా ఈ ప్రభుత్వాలకు లేకుండా కేవలము పెద్ద పెట్టుబడిదారుల కొరకు ఉపయోగపడే పద్ధతుల్లో ఈ చట్టాన్ని తీసుకొని వచ్చి ఒక పక్క కార్మికులకు నష్టం చేస్తా ఉన్నది. ఈ అడ్డ మీద బతికే వాళ్లకు యాభై ఏళ్ల నుంచి నలభై ఏళ్ల నుంచి ఈయనే ముసలోళ్ళు అయిపోయేటటువంటి వాళ్ళకు కూడా ఉపాధి లేకుండా అటు రైతులకు నష్టం చేపించకుండా, కార్మికులకు నష్టం చేపించకుండా ఈ చర్యలు చేపట్టడం అనేది దారుణమైన విషయం. కాబట్టి వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయాలి. రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖు జరిగే సమ్మెతోన ఈ సర్కారు దిమ్మ తిరిగి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దున్నపోతు మీద వాన పడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉండకుండా ప్రజలైనటువంటి మేమందరం కలిసి ఓట్లేస్తేనే ఈ ప్రభుత్వాలు ఎన్నికైనాయి. కాబట్టి ఆలోచన చేసి కార్మికుల కడుపు కొట్టొద్దు. హమాలీ కార్మికులకు ఏళ్ల తరబడి పనిచేస్తూ ఉన్నారు. మొన్న కరోనా పీరియడ్లో కూడా హమాలీ కార్మికులు మూటలు మోయకపోతే, హమాలీ కార్మికులు సరుకు రవాణా చేయకపోతే కరోనా పీరియడ్లో ఉన్నటువంటి మొత్తం మూడు నెలలు నాలుగు నెలల పాటు ఈ రాష్ట్రము కానీ దేశం కానీ అతలాకుతలమయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి త్యాగాలు చేసి పనిచేస్తున్న హమాలీ కార్మికులు మూటలు మోస్తే వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక సెక్యూరిటీని కూడా ఈ ప్రభుత్వాలు ఇస్తలేవు. ఎన్నేళ్ళు అవుతున్నది, డెబ్బై ఏళ్ళు దాటిపోయిన స్వాతంత్రం వచ్చి మేము కొట్లాడుతూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాం, అడుగుతూనే ఉన్నాం. అధికారులు ప్రభుత్వం స్పందించాలి. స్పందించి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ హక్కులు P F, E S I, gratuity, pension, bonus అవన్నీ కూడా మార్కెట్ యార్డ్లో పనిచేసే ప్రభుత్వ రంగ సంస్థ ఇది, ప్రైవేట్ కంపెనీ కాదు. ఈ ప్రభుత్వ రంగ సంస్థలనే పనిచేస్తుంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగము మన ప్రభుత్వంలో పనిచేస్తున్న కార్మికులకు అమలు చేయకపోవడము అన్యాయమైన విషయం కాబట్టి ఇప్పటికైనా నాలుగవ తరగతి ఉద్యోగులుగా మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులను కూడా గుర్తించి హమాలీలను, దడువాయిలను, చాటా వర్కర్స్ను, స్వీపర్లని అందరినీ కూడా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్గా గుర్తించాలని మేము ఈ సందర్భంగా సమ్మె సందర్భంగా ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తూనే నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు జరగబోయేటటువంటి సార్వత్రిక సమ్మెని మనం అందరం కూడా విజయవంతం చేయాల్సిందిగా అధ్యక్ష వర్గానికి, కార్యదర్శికి, కార్మిక వర్గానికి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియ ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.